వాళ్ళు ఆలోచన చేసే పరిస్థితి లేదు. విద్యా వ్యవస్థ ఎటువైపు ఉంది అనేటటువంటి పరిస్థితి ఆలోచింపజేసే దాంట్లో లేరు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అధికారం చేపట్టి దాదాపు ఆరేడు నెలలు కావస్తా ఉన్నా విద్యారంగాన్ని పర్యవేక్షించడానికి, విద్యారంగ విద్యారంగంలో ఉన్నటువంటి పరిస్థితులను ఆలోచింపజేసి చర్చించడానికి ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని కూడా నియమించలేనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉందనేది విద్యార్థులుగా మనకు స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు ఏం చెప్పారు? వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం మేము అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యను చదువుకుంటున్న విద్యార్థులకు అన్ని మౌలిక వసతులు మేము కల్పించాలంటే వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం ఏం పెట్టిరు? మేము పదిహేను శాతం నిధులు విద్యారంగానికి కేటాయిస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఎంత కేటాయించారు? మొన్న అసెంబ్లీలో ఏడు పాయింట్ ముప్పై ఒకటి శాతం నిధులు కేటాయించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. దాన్ని మనం ఎస్టిమేషన్ వేసి ఒక్కసారి పరిశీలన చేస్తే వాళ్ళు విద్యారంగానికి పెట్టినటువంటి బడ్జెట్ కనీసం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థలలో పనిచేసినటువంటి, అంటే విద్యాలయాల్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయులకే ఆ బడ్జెట్ అంతా కూడా వాళ్ళ వేతనాలకే సరిపోయేటటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ విద్యా సంస్థలని మీరు ఎట్లా బలోపేతం చేస్తారనేటటువంటి ఆలోచన మనకు రావాలా రాకూడదా? రావాలా రాకూడదా? క్వశ్చన్ క్వశ్చన్ చేయాలా చేయకూడదా? చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘంగా, విద్యార్థులుగా అయ్యా ముఖ్యమంత్రి గారు మేము అడుగుతా ఉన్నాం, మీరు చెప్పినటువంటి మాటలే రాష్ట్రంలో ఇప్పటికీ ఎనిమిది వేల కోట్లకు పైసలుగా స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. ఆ వియ్యమని ఈరోజు విద్యార్థులుగా మేము అడుగుతా ఉన్నాం. మేము దూర ప్రాంతాలు ఇరవై ముప్పై కిలోమీటర్ల నుంచి ప్రయాణం చేసి ఇక్కడ చదువు చదువుకోవాలంటే ఇరవై ముప్పై కిలోమీటర్లు మేము ప్రయాణం చేయాలి. మాకు చదువుకోవడానికి, ప్రయాణం చేయడానికి మా గ్రామాలకు మాకు సంఖ్యకు అనుగుణంగా పల్లె వెలుగు బస్సులు, ఆర్టీసీ బస్సులను నడిపించమని రోజు పీడిఎస్ గా విద్యార్థులుగా మేము అడుగుతా ఉన్నాం. అదే రకంగా మీరు ఇచ్చినటువంటి ఆమె ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్నం భోజన పథకాన్ని మేము అధికారంలోకి రాగానే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. అది ఇప్పటి వరకు ఊసేలేదు. వాటి తక్షణమే దాన్ని ఇంప్లిమెంట్ చేయమని మేము విద్యార్థులుగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి హామీలు అనేకం ఉన్నాయి. ఈ హామీలను కనుక తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఈ సమస్యలు పరిష్కరించకపోతే రేపు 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 ఐదు తారీఖు జిల్లా కేంద్రంలో, నారాయణపేట జిల్లా కేంద్రంలో వేలాది మంది విద్యార్థులతో కలెక్టరేట్ ముట్టడిస్తా ఉన్నాం. అదే రకంగా భవిష్యత్తులో భవిష్యత్తులో ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ పూర్తి చేసుకొని సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా ముట్టడించడానికి విద్యార్థులు మనం అందరం సిద్ధంగా ఉండాలని సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఊకుంటాయా? ఊకుంటాయా? ఉరికిచ్చి ఉరికిచ్చి ఆందోళన తరిమినాం, మళ్ళీ ఉరికిచ్చి ఉరికిచ్చి కేసీఆర్ తరిమినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే గతి గతి వస్తాయా రాదా? మనం కూడా అదే రావాలి. ఎందుకోసం అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు గడిచిపోయింది. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గవర్నమెంట్ విద్యారంగం పట్ల చాలా నిర్లక్ష్యంతో విద్యార్థులను అసలే పట్టించుకోవట్లేదు అని చెప్పి నానా రకాల రభసలు చేసి మనం అంత ఏం చేస్తామంటే కేసీఆర్కు వ్యతిరేకంగా నిలబడి, అరే అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు మాకు అవకాశం ఇచ్చినావు కాబట్టి నీకన్నా మేము అవకాశం ఇస్తాం, మా సమస్యలు పరిష్కరించండి మనం చెప్పినాం. చెప్పినామా చెప్పినామా? మనం మన ఇల్లు కాడ చెప్పినామా చెప్పినామా? అయితే మనం ఏం చెప్తున్నామంటే, మీకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఎవరు? ఉప ముఖ్యమంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రి ఎవరు? విద్యాశాఖ మంత్రి ఎవరు? ఉన్నారా లేరా? మరి తెలంగాణ ఈ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసి రెండు సార్లు అసెంబ్లీ సమావేశాలు చేస్తే కనీసం విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించకుండా అసెంబ్లీ సమావేశాలు ఎన్నడూ జరిగినాయా? జరగలేదు. కానీ ఈ గవర్నమెంట్లో మాత్రం విద్యాశాఖ మంత్రి లేకుండానే విద్యాశాఖ మంత్రి లేకుండా
ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించే వరకు పోరాడదాం. అమలు చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ అమలు చేయాలి. అమలు చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ అమలు చేయాలి.